హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఇక్కడ ఏంటి అని అంటే చిన్న షార్ట్ రీడింగ్ అండి. ఈ ఆగస్ట్ మంత్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్, నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్, వాళ్ళు ఎవరైనా సరేనండి, మీ మనసులో ఎవరైనా ఒక పర్సన్ ఉంటే ఆ పర్సన్తో మీకు ఆగస్ట్ మంత్లో రీయూనియన్ అవుతుందా? ఓకే, సే ఎస్ are no. మనం కొన్ని <clears throat> cards తీద్దాం, యూనివర్స్ని అడుగుదాం. Please universe please guide me, please universe please guide me. చెప్పండి, show me the answer please. ఈ ఆగస్ట్ మంత్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్తో రీయూనియన్ అవుతుందా? Say yes or no. Please universe please guide me, please angels please guide me. Long డిస్టెన్స్లో ఉన్న చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ రీయూనియన్ అవుతుందా? Show me the answer please. Please universe please guide me, please universe please guide me. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, నో కమ్యూనికేషన్లో ఉంటే వాళ్ళకు రీయూనియన్ అవుతుందా? కార్డ్స్ కూడా ఎలా వస్తున్నాయో. Please universe please guide me, show me the answer please. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్ వాళ్ళకు రీయూనియన్ అవుతుందా? Please universe please guide me, show me the answer please. Please universe please guide me, please universe please guide me, show me the answer please. Please universe please guide me. చెప్పండి universe. Last one more card please. Okay, wheel వచ్చేసింది. One second, one card please. Okay, చూసారా మీకోసం ఎన్ని కార్డ్స్ తీసాను? సూపర్గా వచ్చేసేసింది. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, మీకు నో కమ్యూనికేషన్ ఉన్నా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, ఒకవేళ మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసినా, మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసినా, మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉండి ఉంటే క్రాస్ రోడ్లో ఉన్నారు మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారు. మీ విషయంలో ఎటు వెళ్ళాలో ఆలోచించుకుంటున్నారు. ఓకేనా? The hangry man సిచ్యువేషన్లో ఉన్నారు. కార్డ్స్ చూడండి ఎలా వచ్చేసాయో. The hangry man సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, చాలా తనలో తను అవేకనింగ్ అవుతున్నారు. మీ పర్సన్ ఒక పొజిషన్, మీ పర్సన్ పొజిషన్ చాలా పెద్ద పొజిషన్ అయి ఉండొచ్చు, CEO అయి ఉండొచ్చు, ఒక కంపెనీకి బాస్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే తన కింద వర్కర్స్ ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ చాలా బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. ఎనీవే మీ పర్సన్కు చాలా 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 జ్ఞానం ఉంది. మీ పర్సన్కి మీతో రీయూనియన్ చేయాలని ఉన్నా కూడా ఆలోచనలో ఉన్నాడు. ఎదుటి వాళ్ళకి సలహాలు ఈజీగా చెప్తాడు. తన విషయానికి వచ్చేసేస్తే మాత్రం మౌనంగా ఉంటారు. ఓకే, పైకి చూస్తే చాలా ఎంపరర్గా ఉన్నారు. చాలా వీళ్ళ మనసు పెద్ద బాస్ అయి ఉండాలి అని చెప్పాను కదా. మీ పర్సన్ పొజిషన్ చాలా పెద్ద పొజిషన్, నలుగురికి చెప్పే పొజిషన్లో ఉన్నారు. మీ పర్సన్కి చాలా చాలా తెలివి ఎక్కువ. మీ పర్సన్ లోపల ఎంత ప్రేమ ఉన్నా పైకి మాత్రం చాలా ఎంపరర్లా ఉంటారు. మీ పర్సన్ మీ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలంటే చాలా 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 భయపడుతున్నారు. ఓకేనా? డార్క్ ఎనర్జీలో ఉన్నారు, చాలా భయపడుతున్నారు. ఏ విషయం ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అనేది ఏది తేల్చుకోలేకపోతున్నారంటే వీల్ అనేది మీ వైపుకు టర్న్ అవుతుంది. ఆగస్ట్ మంత్లో డెఫినెట్గా చాలా మందికి చూస్తున్న మా వ్యూవర్స్కి చాలా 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 మందికి అయితే రీయూనియన్ అనేది అవుతుంది. పక్కా డ్యామ్ షూర్ వీల్ మీకు మీ వైపుకు టర్న్ అవ్వబోతుంది. ఖచ్చితంగా మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలని కూడా కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఆల్ the best, me person వస్తారు. Okay, bye.